కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో.
నేను మధ్యలోకి వచ్చానా?
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకొని జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవములే సొమ్మసిల్లుతాది. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మాలున్న కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలిచి నిన్ను పూజించిన మా రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ధన్యవాదాలు.